ఒరే సవలచే
అది దేవాదేవుని మదరా
దేవుని అందరా
అరవదేవుని
మదరు పదకొండే అందరా
ఆకుదాలు
మదరు
అరవై యాభై
ఉన్నదా
అది టోకసాలు
మదరు
తొంభై యాభై ఏడున్నదా? అది సావిగాసే మందరా, అది సవలచ్చే మందరా.
శాస్త్రాశపల్లె అందరా
గొర్రె బంగారము గోవియా మాణిక్యం సావిగాసే
దౌలతే అందరా
ఓయమ్మయ్యా. మరి ఎలనాడు అత్తబాగు అమ్మటల్ల పొద్దునాడు కాంచల మరి ఉన్నాడాట దేవుడు. అక్కమాకలు ఏం చేస్తా ఉన్నాడాట? అక్కమ ఏడు గొడ్డు గొర్రెను ఏడు మంది ఎలనాడు చేసిందో అక్కమ కలిసి చంద్ర సౌరజ మందరం పట్టుకొని ఇప్పుడు నలుగురు దాకా లోపల ఎలనాడు వచ్చిందో మరి భగవంతుడైనా సౌరజ మందరం కల్లా వాళ్ళ చేసిందో కొల్లకి ఎలనాడు పెట్టిండో. మరి అందులో తల్లి బొల్లి కూడా సౌరజ మందరం ఎప్పుడు పెట్టుకుని మరి పళ్ళకి మంద మరిదికి వచ్చినప్పుడు మరి అక్కమ్మ జావుకు చెట్టి మీద దేవుడు అలిగిరి ఎత్తున్నాడు, చెల్లమ్మ జావు చెట్టి మీద అలిగిరి చేసినప్పుడు అక్కమ్మ కలి కలగదేవి అత్తవాది వారు అమ్మటల్ల పొద్దునాడు మట్టల గుడిగా మరి ఇలనాడు దాపిందో. కొండల మాకలి దోకుండా ఎక్కింది. ఆగ చూసిన అక్క మాకలి కొమ్మ కొమ్మ సందన కోటి మట్ల చూసింది, ఆకాశ సందన అరవై మట్ల చూసింది. మరి కొసారి కొమ్మల్లా కొన్ని కొమ్మ మీద ముగ్గురు బచ్చదారులతో మూడొద్దుల బాలుడు ఎర్రగా బచ్చ గిరిగి తోటు బాలుడు అక్కమ్మ కల్లా ఉన్నాడా దేవుడు. అక్క మక్కలు ఏమి ఎత్త ఉన్నదాట?
అప్పుడైనా అక్క మాకాలి తమ్ముని ఎగ చూసిన మర్రి కింద కొంగ దాపుకుంది, కొంగ దాపుకున్నది. మరి నా దాయి బంధుత్వం అయితే నన్ను కలిగి రావురా, పరై బంధుత్వం పాచిపోమ్మన్నది అక్క మాకాలి. భగవంతుడు కిల్లా కిల్ల నవ్విన అక్కమ్మ కొంగల నడబడ్డాట. అక్కమాకాలి కాలికదేవి సెక్కిలు నొక్కింది, షేరు ముద్దులాడింది, ముద్ర ముద్ర ముద్దాడ మాకాలి. ఆ సవలచ్చ మన ఏడుగురు బయలుకి ఏడు జారి అప్ప చెప్పిందో. మరి అప్పుడైనా అక్క మాకాలి తమ్ముడు తీసుకొచ్చింది. ఐల పట్టణంలో పన్నెండు సాదుకున్నది. మరి తమ్ముడు మీరేకు కుజవదాయి కుజవదాయి పాలు ఎవదాయి పండబెట్ట పోదాయి కలియేడు దాయలు పెట్టి సాధింది అక్క. పన్నెండు అక్క మాకలి ఏమి చేస్తా ఉన్నదాట ఆయమ్మ. అక్క మాకాలి కాలికదేవి పన్నెండేళ్ళ నాటికి ఏం చేసింది? అక్క సవలత్త మంద పెడికి పోతానన్నది. ఆ ఏడుగురు బయలకు దుబ్బకులు పోసుకుంది. మందగప్పుడు ఇరనాడు అక్క మాకాలి పెట్టిందో. ఆ అక్క మాకాలి వయ్యప్పకుండా తమ్ముడు మీరే కల్లా వాళ్ళు చూసిండు. అక్క కింద నిలనాడు పట్టిండు. ఓ అక్కమ్మ నువ్వు ఎటు పోతాను అంటే ఇక్కడ దగ్గర సవలత్త మంద బయటికి పోతాను అన్నప్పుడు మరి అక్క మాకాలి కాలికదేవి నీతో పాటు నేను వస్తాను అన్నప్పుడు అప్పుడైనా చూసిన అక్క మాకాలి ఏం చేసి తమ్ముడి బీరని ఎడమ సంకర వేసుకున్నది. మరి మందగా మరేమో అక్క మాకాలి నెత్తి పెట్టుకున్నదాట. సవలత మంద మేడ ఏంది అక్క తమ్ముడు మీరే సవలత మంది కలవారు తిన్నాడ ఆ దేవుడు. ఆ సవలత మంది కళ్ళవారు చూసిన భగవంతుడు ఏమనుకున్నాడు? మరి చిన్న చిన్న గురులను చిన్న వదలను పెద్ద పెద్ద గురులను పెద్ద వరకు ఇప్పుడు అన్నదమ్ములు అనుకున్నాడు. అక్కమాకలి కాలికదేవి ఆ ఏడుగురు రూపాయలకు ఏడు జారు రూపాయలు అప్ప చెప్పింది. మరి అక్కడ చూసిన వాళ్ళ వ్యవసాయం వెళ్ళనాడు అడిగిందో. అప్పుడైనా అక్కమాగాని ఏం చేసింది? తమ్ముడు వీరయ్య మన ఎలపట్ట పోతున్నారా అన్నప్పుడు తమ్ముడు వీరయ్య అక్కతోనే ఏమంటా ఉన్నాడు? ఓ అక్కమ్మ నేను అయ్యలపట్నం వచ్చేది న్యాయం లేదు, ఇక్కడ నుండి సౌరజమంత కారు పడుతుంది అన్నాడు. తమ్ముడుతోని అక్కమాకలు ఏమంట ఉన్నదాట? మరి ఏమంట ఉన్నదాట దేవి? నా తమ్ముడా వీరయ్య వీరయ్య నీకు దగ్గర రాజ్యం ఉంది తమ్ముడు.
ఒరి తమ్ముడా బీరయ్య, నీకు దగ్గర రాజ్యం ఉంది తమ్ముడా, నీకు దగ్గర దేశం ఉంది తమ్ముడా, తొడ బల్లం పెట్టి రామరామ రాజ్యమేలు అంటే తమ్ముడా బీరయ్య ఎక్కడ నుండి మంద కాలు పడుతున్న న్యాయం లేదన్నప్పుడు మరి అక్కతోని తమ్ముడు ఏ విధంగా అంట ఉన్నాడట.
మా కథ ఎవరు వింటలేరుగా, మా కథ ఎవరు వింటలేరుగా.
ఓ అక్క మా గాలి ఎగ చూసినవా, నేను ఎక్కడి నుండి సవరచ మంద కాలు పడతా అని రాజ్యం వేలే న్యాయం దేశం వేలే న్యాయం లేదన్నాడు. మరి అప్పుడైనా అక్క మా గాలి కలగదు ఏమి చేసింది? మరి ఏడుగురు బోయిల దగ్గర పిలిచి ఏడు జాయిరాల దగ్గరికి పిలిచింది. మరి పెద్దవాడు బోయుడు బోగన్న దగ్గర పిలిచింది. తమ్ముడు బీరయ్యను బోగన్న చేతిలో పెట్టింది. ఓ తమ్ముడా బోగన్న, నా తమ్ముడు తీసి నీ చేతిలో పెడతన్నా, మీరు ఒక్క తల్లి గర్భంలో పుట్టకున్నా గానీ ఒక్క తల్లి పిల్లలకి ఊడు అని చెప్పింది. అక్కమాగానే ఎడబల్ల వెళ్ళిపోయిందా? మన మీద ఎవరెవరు కాదు ఉన్నదాట. మన మీద కావాలి వారు ఎవరున్నారు, కావాలి వారు ఎవరున్నారు. అగన బొగన్న అచ్చుడు, ఆగన బొగన్న అచ్చుడు, కైలూరి గంటయ్య గంగరాజుగయ్య, ఓగడ బొగన్న ఉర్ర బొగయ్య, అందరికన్నా పెద్ద బయడు బగన్న బొక్క బయడు బగన్న బక్క ఒరే సబ్దరి కూడా పదిహేను మంది, సబ్దరి కూడా పదిహేను మంది, ఒరే సవల చీర మందా కావాలి, చలో చలో సవాల చీర మందా కావాలి, మందా కావాలి వాలే వంటి చలో సామి గొర్రెల గొల్ల వరురా. అది పోటు నీర ఒట్టే ఉన్నది, కారు నార బేడా ఉన్నది, మరి కన్నె గోల పుట్ట ఉన్నది, పుట్ట విధాన దేవుడు వినయ్యా అలా అరవై ఆరు ముల్లాలు హస్తంలో నారి గంగారున్నాయి, రథ ఏళ్ళ కమ్మీడున్నాయి, పల్లాకి దాన దేవుడు వీరయ్యో వీరయ్యా.
రామ రామ ఉయ్యాలో రామ ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామ రామ ఉయ్యాలో. అయ్యయ్యో రామ ఉయ్యాలో అయ్యో బ్రహ్మదేవ ఉయ్యాలో.
ఏయ్ రావురా వాడకు.
హరణ వారికి ఉయ్యాలో యపతులు ఉయ్యాలో. శరణన్న వారికి ఉయ్యాలో మరణము లేదు ఉయ్యాలో. శరణ గజన ఉయ్యాలో శిల్పరాజ ఉయ్యాలో. పరమాత్మ ఉయ్యాలో ప్రజలే మిడిగరు ఉయ్యాలో. పదనంత బాధ ఉయ్యాలో పడుకోని చెల్లె ఉయ్యాలో. నవ్వు నవ్వుతనంటూ ఉయ్యాలో నరులే మిడిగరు ఉయ్యాలో. నవ్వెతనటము ఉయ్యాలో నారాయణ గెగ ఉయ్యాలో. ఎర్ర ఎర్ర గుళ్ళు ఉయ్యాలో ఎర్ర అమ్మ గుళ్ళు ఉయ్యాలో. ఎర్రంగా ఎవడాలో ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో. పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో పచ్చ అమ్మ గుళ్ళు ఉయ్యాలో. పచ్చంగ ప్రజల ఉయ్యాలో మల్లన్న గుళ్ళు ఉయ్యాలో. దొడ్డు సింగరించి ఉయ్యాలో తోరణమ్మ కట్టి ఉయ్యాలో.